హాయ్ హలో అండి. ఎక్కడున్నామో చూడండి. బీరోలు తయారు చేసే షాప్ దగ్గర అయితే ఉన్నాము. చాలా అంటే చాలా రోజులండి బీరో తీసుకోవాలని ఎదురు చూసింది. ఇప్పటికీ మాకు కుదిరిందనమాట. బీరో అయితే ఆర్డర్ పెట్టి మందగా ఉన్నది తీసుకోవాలనేసి అనుకోని ఇక్కడికి వచ్చాము తయారు చేపించే కాడికి. ఇక్కడికి రాగానే ఒకటి తయారు చేసి ఉన్నది ఉందండి. కలర్ బాగుంది, మందగా ఉంది, లాకర్లు బాగున్నాయి. వెంటనే ఇక నాకు నచ్చిందనమాట. వెంటనే దాన్ని టకటక డోర్లన్నీ తీసైతే ఓపెన్ చేసి చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది చిన్న, ఇది తీసుకుందాం అనేసి నేను మా సార్కి చెప్పాను. ఓకే, అది కొద్దిగా రేట్ ఎక్కువ అంటున్నారు మరి అనేసి అని అన్నారు. ఏం కాదు తీసుకుందాము అనేసి అని అన్నాను. చాలా మందగా ఉందండి, సౌండ్ అనేది రాదు, బాగుందన్నమాట.
Man batch.
ఇక్కడ అన్ని రకాల బీరువాలు అయితే తయారు చేస్తారండి. మందగా తయారు చేస్తారు, మనకి నచ్చినట్టుగా కూడా వాళ్ళు తయారు చేస్తారనమాట.
అదే మామూలుగా అడిగా.
చూడండి ఇక్కడ ఎలా తయారు చేస్తున్నారో. ఈ ప్లేస్ మొత్తం పాతవి తీసుకొచ్చి కొత్తగా తయారు చేస్తున్నారు, కొంచెం మందగా కూడా. చాలా అంటే చాలా బాగున్నాయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
38 18 ఉందా? 38 18. 38 18 అంటే అది 48 18 అది.